అసలు కుమ్మేసింది, ఎంత బాగుందో అంత బాగుంది. లగూన్ లింపియో పుంగో చాలా అందంగా ఉంది. వస్తే భయం వేస్తుంది, పడిపోతామేమో. Welcome to Lake Quilotoa. ఇవాళ మనం దక్షిణ అమెరికా ఖండంలో Ecuador దేశంలో ఉన్నాం. పిల్లలతో ప్రపంచ యాత్రకి స్వాగతం. ఇవాళ మనం క్వీటో నుంచి బయలుదేరి నాలుగు ప్రదేశాలు విచ్చేయబోతున్నాము. ఇక్కడ కారు మాట్లాడుకున్నాను మొత్తం తిప్పటానికి. పొద్దున్నే ఆరింటికి బయలుదేరాం. మొదటి స్టాప్ cotopaxi అగ్నిపర్వతం. ఇక్కడ ఎంటర్ అవటానికి ఒక లోకల్ గైడ్ కావాలి, ఇండిజినస్ గైడు. ఆ అమ్మాయిని తీసుకుని బయలుదేరాం అనమాట. ఆ అమ్మాయి కారెక్కగానే బ్లెస్సింగ్ స్టార్ట్ చేసింది.
Cotopaxi, qué bonito se te ve, donde vienen los turistas a visitar a mi querido volcán, donde llega Rumiñahui, Rumiñahui, qué bonito se te ve. Thank you. Thank you.
Gracias. Gracias.
You understand the song? No.
No.
Translate the song.
లోపలికి ఎంటర్ అయినాక అరగంట డ్రైవ్ చేస్తే వచ్చేసాం cotopaxi అగ్నిపర్వతానికి. ఇది మౌంట్ ఎవరెస్ట్తో కంపేర్ చేస్తే ఎంత ఎత్తుందో చూడండి. ఓ వావ్, ఫుల్ కనిపిస్తుంది అసలు. చాలా లక్కీ అంటే అసలు ఎంత బాగుందో చూడండి అక్కడ. అబ్బాబ్బాబ్బా, అక్కడికి వెళ్ళకపోయాను కానీ చాలా బాగుంది చూడటానికి. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అంత బ్యూటిఫుల్గా ఉంది. మొత్తం కనిపించింది, క్లౌడ్స్ క్లియర్ అయ్యి. లక్కీ అంట, పాచామామ బ్లెస్ చేసింది. చాలా బాగుంది అసలు ఇదైతే. మొత్తం క్లౌడ్స్ క్లియర్ అయ్యి బాగా గుడ్ లక్ ఉంటేనే ఇది చూడగలమంట దీన్ని. అసలు ఎంత బాగుందో చూడండి. వావ్, క్లియర్ రావటం చూడండి. Active volcano two thousand fifteen erupt అయింది. అగ్నిపర్వతం మూడు నెలల పాటు యాక్టివ్గా ఉందంట. పైనుంచి యాష్ వస్తూ ఉందంట. మొత్తం పదిహేను సెంటీమీటర్ల యాష్ పడిందంట చుట్టుపక్కల. చూడండి, అది చూపిస్తుంది ఫోటోలో ఎలా వచ్చిందో. ఇదివరకు రికార్డ్ అయిన పెద్ద ఎరప్షన్లు అయితే పదిహేను వందల ముప్పై నాలుగులో, మళ్ళీ పదిహేడు వందల నలభై నాలుగులో, పద్దెనిమిది వందల యాభై నాలుగులో, పద్దెనిమిది వందల ఎనభైలో అయిందంట. ఎనిమిది కిలోమీటర్ల దూరంగా పడిందంట లావా. తొమ్మిది వందల డిగ్రీ సెంటీగ్రేడ్లో ఉంటుందంట. చూడండి, అక్కడ అమ్మాయి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది మన అగ్నిపర్వతంలో ఏమేమి ఉంటుందా అని. లోపల వాటర్ ఉంటాయంట, యాష్, లావా, మాల్టన్ లావా అంటే ఫ్లో అయ్యేది, అలా చాలా కలిసి ఉంటాయంట. పై నుంచి వచ్చేది పొగ. మొత్తం చూపిస్తుంది ఎలా ఎలా పనిచేస్తుంది అసలు అగ్నిపర్వతం అని. అచ్చా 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 cotopaxi. ఆచాచా అంటే ఇంకా వాళ్ళ లాంగ్వేజ్లో చలి అని. వీళ్ళు చీర్స్కి ఆచాచా అని వాడతారు ఇక్కడ. మన నెక్స్ట్ స్టాప్ లింపియో పంగా లగూన్. ఇది మూడు వేల ఎనిమిది వందల అరవై నాలుగు మీటర్ల ఎత్తులో ఉంది. గైడ్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది దీని గురించి. వెనకాల చూడండి cotopaxi volcano, చాలా బాగుంది కదా చూడటానికి.
ఇదంట రూమినాహో volcano అని దాని నుంచి వచ్చిన ఎరప్షన్తో ఫామ్ అయిందంట ఈ లగూన్. ఎప్పుడో ఈ volcano ఇప్పుడు యాక్టివ్గా లేదంట రూమినాహో volcano అనేది. లగూన్ చుట్టూ నడవటానికి గంటన్నర సేపు పడుతుందంట. చుట్టూ నడిస్తే వందకి పైగా హెర్బల్ ప్లాంట్స్, మెడిసినల్ ప్లాంట్స్ అంటే మన ఆయుర్వేద లాగా ఉంటాయంట మొక్కలు, అవన్నీ చూపిస్తుందంట. కాకపోతే వాళ్ళు నాకు సమయం లేదు కాబట్టి నేను లగూన్ దాకా వెళ్ళి వెనక్కి వచ్చేస్తున్నాను అనమాట. చాలా బాగుంది కదా చూడటానికి, ఎంత అందంగా ఉందో చూడండి అసలు. గాలి బాగా స్వచ్ఛంగా ఉంది. ఇక్కడ రకరకాల పక్షులు కూడా నివసిస్తాయంట. అదిగోండి వీళ్ళు నడక ముగించుకుని వస్తున్నారు ఆ చుట్టూ. అదిగోండి రూమినాహో volcano అది వెనకాల ఉంది. చాలా బాగుంది చూసారా లగూను. ఇక్కడ ఈ చెట్టు ఉంది కదా, ఈ చెట్టుని వాటేసుకుంటే పచామామ బ్లెస్ చేస్తుందంట. మన నెగిటివ్ ఎనర్జీ అంతా తీసేసుకుని పాజిటివ్ ఎనర్జీ ఇస్తుందంట. పచామామ తీసేసుకో నెగిటివ్ ఎనర్జీ అంతా, పాజిటివ్ ఎనర్జీ ఇచ్చేయి. ఈ మొక్కలు చూసారా, దీంతో అంట ఇల్లు కూడా కడతారంట. ఇల్లు పైన ఎంత గట్టిగా ఉన్నా చూడండి, మొత్తం అలా చుట్టి తాడులాగా వాడతారంట. చాలా గట్టిగా ఉంది లాగితే. ఇక్కడ నుంచి బయలుదేరి తర్వాత ఇదిగోండి వ్యూ పాయింట్ చూడండి ఎంత బాగుందో. వెనకాల cotopaxi volcano కనిపిస్తుంది దూరంగా. మొత్తం చాలా వైడ్ ల్యాండ్స్కేప్ చూడండి. అదిగోండి cotopaxi volcano అక్కడ ఎంత అందంగా ఉందో కదా ప్రకృతి. వెనకాల చూడండి ఆండీస్ మౌంటైన్స్లో ఎలా ఊగుతున్నాయి అసలు అవి. గాలికి ఫుల్ అసలు ఎంత బాగుందో చూడటానికి. భలే ఉంది కదా గడ్డే, కాకపోతే గాలికి వావ్ చాలా బాగుంది. ఇక్కడ లోకల్స్ కనిపిస్తే వాళ్ళని అడుగుతున్నాం అనమాట, వాటర్ ఎక్కడి నుంచి వస్తాయంటే ఓన్లీ రెయిన్ వాటర్ అంటున్నారు. సిగ్గుపడి వెళ్ళిపోతున్నారు వాళ్ళు. ఆండీస్ మౌంటైన్స్లో ఉన్నాం, ప్రపంచం టాప్లో ఉన్నట్టు చూడండి అసలు ఎంత బాగుందో చుట్టుపక్కల. అసలు వ్యూ ఏంటి ఎప్పుడు చూడాలి, ఎంత బాగుంటుందా అంతా. అసలు ఆండీస్ మౌంటైన్స్లో ఎటు చూసినా ఎటు చూసినా బాగుంది. చాలా హైట్లో ఉన్నాం, దగ్గర దగ్గర పదకొండు వేల పన్నెండు వేల అడుగుల ఎత్తులో ఉన్నాం అనమాట. గాలి తీసుకోవడం కొంచెం కష్టంగా ఉంది కానీ అసలు ఎటు చూడాలి అసలు చూడండి ఎంత బాగున్నాయో. ప్రపంచం ఏదో ఎక్కినట్టుంది టాప్ ఆఫ్ the వరల్డ్లో, ఎంత బాగుందో అసలు.
గొర్రెలు కాస్తున్నారు మన ఇండియాలో లాగా. డ్రెస్సులు చూడండి.
నెక్స్ట్ స్టాప్ తోచి కాన్యన్. ఇది Quilotoa volcano, ఎనిమిది వందల యాభై ఏళ్ల క్రితం ఎరప్ట్ అయ్యి అక్కడ ఫామ్ అయిందంట క్యాన్యన్. ఇక్కడ లామా ఉంది, లామా ఉంటే వీడియో చూసి తీసుకుంటున్నా చూడండి. దగ్గరికి పెట్టి కెమెరా, అది నవ్వుతుంది భలే నన్ను చూసి. చూడండి మాట్లాడుతుంటే నవ్వుతుంది.
No.
Canyon చూడండి భలే ఉంది అసలు. Volcano ఎరప్ట్ అయ్యి లావాతో మొత్తం ఫామ్ అయిందంట. పన్నెండు వందల ఎనభైలో Quilotoa volcano ఎరప్ట్ అయ్యి ఇక్కడ ఇది ఫామ్ అయిందంట. అమ్మో చూడటానికి భయం వేస్తుంది కానీ చాలా బాగుంది. ఇది చూడండి అసలు వెనకాల ఇక్కడ ఎలా కట్టారు, ఊగిపోతుంది, ఊగుతుంది, చూస్తానికి భయం వేస్తుంది, పడిపోతామేమో. ఫుల్ గాలి. ఎంత ఎజ్లో కట్టారు చూడండి ఇది అసలు చూడటానికి అయితే భయం వేస్తుంది. Still alive same.
You see when you sit there, it, it starts like, uh.
Beautiful. Next stop Quilotoa lagoon. Welcome Quilotoa స్పానిష్లో రాసింది. Entrance ticket two U S dollars అనమాట. ఇక్కడ పార్క్ చేసుకుంటున్నాం. ఈ Quilotoa volcano అంటే ఇది, దీనిపైన చిన్న ఊరు కట్టుకున్నారు మొత్తం వచ్చే టూరిస్టులకి, ఆ చుట్టుపక్కల చేసే ఫార్మర్స్కి వాళ్ళకి. ఓకే, లేక్ క్విల్టోవాకి వెళ్తున్నాం. బాగా విండిగా ఉంది, వినిపిస్తుందో లేదో. ఇక్కడ లేక్ క్విల్టోవాలో ట్రెడిషన్ అంట, ఫస్ట్ టైం కళ్ళు మూసుకుని తీసుకెళ్తారంట లేక్ దాకా. గుడ్ విష్ వస్తుందంట, సర్ప్రైజ్ కూడా చూడటానికి చాలా బాగుంటుందని అది ఇక్కడ ఆచారం అంట. చూద్దాం. నన్ను వాళ్ళ మా టాక్సీ డ్రైవర్ ఉన్నాడు కదా, అతను ఇంకొక అమ్మాయి ఉంది గైడ్ లాగా యాక్ట్ చేస్తుంది, వాళ్ళు తీసుకెళ్తున్నారు అక్కడికి. సో నా నా రియాక్షన్ రికార్డ్ చేస్తారంట. ఓకే, నా గైడ్ తీసుకెళ్తుంది రికార్డ్ చేయడానికి, ఆ లేక్ చూడటానికి. కళ్ళు మూసుకుని వెళ్తున్నాను, ఎలా ఉంటుందో చూద్దాం. ఫస్ట్ టైం ఫస్ట్ రియాక్షను చాలా ఎక్సైటింగ్ ఉంది. చాలా దూరం నుంచి వచ్చాం ఇక్కడికి.
Stop.
And you can open your eyes.
Oh wow, <laughs> it's fantastic.
Very impressed that.
Like oh it's best view.
Fantastic.
Yeah,
Wow.
so beautiful. Yeah, చాలా బాగుంది అసలు, ఎంత బాగుందంటే అంత బాగుంది.
Welcome to Quilotoa.
Welcome to lake Quilotoa. Quilotoa వాల్కనోలో ఉన్నాం. అక్కడ ఎరప్ట్ అయ్యి ఇక్కడ క్రేటర్ ఫామ్ అయిందంట. ఇక్కడ Laguna అయింది, అక్కడ వాటర్లో అంతా ఫిల్ అయ్యి చాలా బాగుంది అసలు మొత్తం. చూడండి ఎంత బాగుందంటే ఆ కలర్ అసలు ఆ బ్లూయిష్ గ్రీన్లో వెదర్ బట్టి కలర్ మారుతూ ఉంటుందంట. అప్పుడప్పుడు క్లౌడీగా ఉంటే బ్లూగా ఉంటుంది, లేకపోతే గ్రీన్గా ఉంటుంది, లేకపోతే రెండు మధ్యలో కలర్ ఉంటుంది. ఇవాళ పర్ఫెక్ట్ డే అసలు, చాలా బాగుంది సన్నీగా. ఈ క్విలోటోవా అగ్నిపర్వతం అంట ఎనిమిది వందల ఏళ్ళ క్రితం ఎరప్ట్ అయిందంట. ఎరప్ట్ అయినప్పుడు అక్కడ హోల్ పడి దాంట్లో క్రేటర్ లాగా ఫామ్ అయింది. వాన నీళ్లు, ఆ చుట్టుపక్కల నుంచి వచ్చే నీళ్లు మొత్తం కలిసి ఇక్కడ Laguna తయారైంది అనమాట. అదిగోండి అక్కడ కయాక్ చేస్తున్నారు దాంట్లో, చూడండి అక్కడ దూరంగా కనిపిస్తుంది చూసారా, భలే ఉంది అసలు. అక్కడికి వెళ్ళి చూద్దాం ఎలా ఉంటుంది యాక్టివిటీ. అసలు పిక్చర్ పర్ఫెక్ట్గా ఉంది కదా. ఇక్కడ చూస్తున్నారుగా బోర్డు మీద కిందకి వెళ్ళటానికి మూడు రూట్లు ఉన్నాయంట. Route one, route two, route three అని. రూట్ వన్ టూ అయితే పదిన్నర కిలోమీటర్ల పైన ఉన్నాయి, నాలుగైదు గంటలు. మూడో రూట్ అయితే వన్ పాయింట్ సెవెన్ కిలోమీటర్స్ అంట, గంట నలభై నిమిషాలు పడుతుందంట. మనం ఆ రూట్ తీసుకుంటున్నాం ఇప్పుడు. కొంచెం స్టీప్గా ఉంది చూడండి ఎలా ఉందో. చూడండి వాళ్ళు హై హీల్స్లో వెళ్తున్నారు కిందకంతా. ఈ అగ్నిపర్వతం ఎరప్ట్ అయ్యి క్రేటర్ అవ్వకముందు ఎనిమిది ఎరప్షన్ అయినాయి అని క్యాల్కులేట్ చేశారంట. ఫస్ట్ది అయితే రెండు వందల వేల సంవత్సరాల క్రితం ఎరప్ట్ అయిందంట. ఎప్పటి నుంచి ఉందో చూడండి ఈ volcano. చలి వాసిపోతుంది, ఎక్స్పెక్ట్ చేయలేదు. జాకెట్ వేసుకున్నా కానీ చాలా చల్లగా ఉంది. మొత్తం కింద దిగాలి, మళ్ళీ పైకి ఎక్కాలి. వావ్, గుడ్ హైక్ ఇవాళ. ఇదంతా రాక్స్ కదా, వాల్కానిక్ రాక్తో కొలాప్స్ అయింది కాబట్టి దాని మీద ఇసుకేసారు జారకుండా. సో అడుగులు అడిగేసి మెల్లగా నడుస్తున్నాం అనమాట. పక్కన అందాన్ని చూసి మైమరిచిపోతున్నాం, కాకపోతే చాలా జాగ్రత్తగా నడవాలి. వానాకాలం అయితే చాలా కష్టం అంటే ఇది, ఎందుకంటే మొత్తం వాన అయ్యి మట్టి మట్టి అవుద్దంట, జారిపోతూ ఉంటారంట. సో ఇవాళ వెదర్ బాగుండి చాలా అదృష్టం అనమాట. అదిగోండి వాక్ కిందకి వెళ్ళటానికి. కిందకి వెళ్ళడం ఈజీగానే ఉంది, కొంచెం పైకి వచ్చేప్పుడు ఏం చేయాలి చూడాలి. కొంచెం జారిపోతున్నాయి షూస్, సో వస్తే హైకింగ్ షూస్తో రండి, మామూలు షూస్తో అయితే కష్టం. ఇక్కడ లోకల్స్ అయితే చూశాను హీల్స్ వేసుకుని నడుస్తున్నారు. బాబోయ్ అదిగోండి కష్టపడుతున్నారు, కాళ్ళు వేసుకుని మెట్లు వేసుకుని.
ఇక్కడ చూసారుగా గుర్రాలు కొన్ని గాడిదలు ఉన్నాయి. సో కింద నుంచి పైకి ఎక్కాలంటే కావాలంటే ఆప్షన్ కూడా వాడుకోవచ్చు. బాగా స్టీప్ కదా పైకి ఎక్కటం, సో కొంతమంది వాడతారనమాట. అవి అవి కూడా కష్టపడుతున్నాయి ఎక్కడానికి పాపం. చూడండి,
అమ్మో చూడండి, బేబీని కట్టుకుని ఎక్కుతుంది ఆ మామూలు చెప్పులు వేసుకుని. మన సూపర్ కదా. అయిందా పడ్డాను అక్కడ, లక్కీగా మా హెల్ప్ చేశాడు. చాలా బాగుంది చూడండి ఇక్కడ.
షూస్లోకి మొత్తం ఇసుకెళ్ళిపోయింది, దులుపుకుంటా ఉన్నా అది స్లిప్ అయ్యి జారా అనమాట. లక్కీగా ఏం అవ్వలేదు.
కిందకి ఫుల్ శాండ్లో వాటర్ కలర్ చూసారు ఎంత బాగున్నాయో. అబ్బా బ్యూటిఫుల్గా ఉంది కదా అసలు. వా చాలా బాగుంది, ఫుల్ సన్నీగా. ముచాస్ హెర్మోసో స్పానిష్లో చాలా బాగుందని. సూపర్ ఉంది అసలు. ఆ కలర్స్ చూడండి లేకి. వా ఆహా, ఇక్కడ కూర్చుని రోజంతా ఉండొచ్చు సీట్లో. అదిగోండి ఆ పైనుంచి వచ్చాం మనం, ఆ పైనుంచి కింద దిగుతా వచ్చాం. అదిగో వాటర్ కలర్ చూపిస్తాను ఇప్పుడు. అదిగోండి ఇక్కడ గ్రీన్గా ఉంది కదా చూసారా. ఎండ ప ఎండ పడకుండా అక్కడ నీడలో, ఇటు పక్క ఏమో బ్లూగా ఉంది. ఆహా బెస్ట్ కదా అసలు. మాటలతో చెప్పలేం బాగుంది అని. అద్భుతం, అమోఘం, అత్యద్భుతం. వచ్చేసాం బాటంకి మొత్తానికి.
కింద Laguna దగ్గర కావాలంటే రాత్రిపూట ఉండటానికి క్యాంపింగ్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయంట. చాలా బేసిక్ ఫెసిలిటీస్ కాకపోతే అన్నీ ఉన్నాయి. వాటర్ తెచ్చుకోవాలంటే మనమే ఫ్రెష్ వాటర్.
వాళ్ళు చూడండి వాటర్లో దూకుతానికి రెడీగా ఉన్నారు. Is that her? Full ఇక్కడ వాటర్లో దిగి దూకుతున్నారు.
ఇక్కడ వాటర్ టెంపరేచర్ అంట పన్నెండు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉంటుందంట సంవత్సరం అంతా.
చాలా బాగుంది కదా. వావ్ ఎంత బాగుందో అసలు ఇక్కడ చూడండి అసలు అంతా మొత్తం కింద కాక వచ్చాను, చాలా బాగుంది.
దోలు తీరిపోయింది. హార్స్లో వెళ్తున్నా బ్యాక్. కాళ్ళు నొప్పి వచ్చింది ఇక్కడ బాగా. So I'm going back by horse. బాగుంది హార్స్. హార్స్ మీద వెళ్తున్నాను, బాగా కష్టపడుతుంది పాపం హార్స్ కూడా. పొద్దునుంచి ఎక్కి ఎన్నిసార్లు ఎక్కిద్దాం. లేక్ వ్యూ చాలా బాగుంది కదా, కలర్ మారిపోయింది ఇప్పుడు సన్సెట్ అవుతుంది కదా, సో వేరే కలర్కి వచ్చింది. మొత్తం హెల్ప్ చేసింది ఇదే. అమ్మో లేకపోతే ఎలా వచ్చేవాడిని. మొత్తానికి పైకి వచ్చేసాము. Long day. ఇక్కడ లోకల్స్ చూడండి వాలీబాల్ ఆడుతున్నారు. ఈ ఊరు చాలా క్యూట్గా ఉంది, చిన్నగా. అలా సన్సెట్ అవుతుంది, చాలా అందంగా ఉంది. క్వీటోకి నాలుగు గంటలు అనమాట కార్లో. చూసినందుకు ధన్యవాదాలు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.